ఈరోజు మేము ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి రావడం జరిగింది, చెరువుగట్టు ఆలయం. ఈ చెరువుగట్టు ఆలయము నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డి గ్రామంలో గల చెరువుగట్టు గుట్టపైన ఈ ఆలయం ఉన్నది.
పో.
ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంటుంది.
ఉండిపోబా.
పూర్వకాలంలో పరశురాముడు ఘోరమైన తపస్సు చేయగా, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది మూడు గుండ్లు. ఈ మూడు గుండ్ల మధ్యలో శివలింగం ఉంది. ఇక్కడికి భక్తులు చాలా క్యూ లైన్లో చాలా ఉన్నారు.
ఏ.
ఘోరమైన పరశురాముడు ఘోరమైన తపస్సు చేయగా తన తపస్సుకు మెచ్చిన సాక్షాత్తు పరమశివుడే ఈ మూడు గుండ్ల మధ్యలో వెలసినాడని పురాణాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు శ్రావణ మాసం తొలి సోమవారం కావున భక్తులైతే కిటకిటలాడుతున్నారు. దైవదర్శ దైవ దర్శనానికి కనీసం ఐదు గంటల సమయం పడుతుంది. ఓపిక ఉన్నవారైతే లైన్లో నిల్చుంటున్నారు. ఇది ఉచిత దర్శనం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ క్యూ లైన్లో నిలబడ్డ వాళ్ళు చూడండి, ఉచిత దర్శనం కోసం నిలబడ్డవన్నారు. ఓపిక ఉన్న వాళ్ళు అయితే నిలబడుతున్నారు. ఓపిక లేని వాళ్ళు యాభై రూపాయలు టోకెన్ చెల్లించి మరి దర్శనానికి వెళ్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పరశురామలింగం. ఇది ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్న ఆలయము. చూడండి ఫ్రెండ్స్, పరశురామలింగం చెరువుగట్టు గుట్టపైన పరశురామలింగం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నిత్య అన్నదాన సత్రము. ప్రతిరోజు మూడు వందల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఎన్నో జన్మల పుణ్యఫలమే భగవంతుడు ప్రసాదించిన వరం ఈ మానవ జన్మ. ఇది అన్నదాన కార్యక్రమానికి క్యూ లైన్ ఏర్పాటు చేశారు. పన్నెండు గంటల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. క్యూ లైన్లో నిన్న నిలబడ్డ వారికి మాత్రమే ఇక్కడ అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు శ్రావణ మాసం తొలి సోమవారం కావున భక్తులు అధిక సంఖ్యలో రావటం జరిగింది. ఇక్కడ విశిష్ట కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ చెరువుగట్టు యొక్క విశిష్టత. ఫ్రెండ్స్, మీరు కూడా వీలైతే ఒకసారి చెరువుగట్టుకి వచ్చి ఆ పరమశివుడి దర్శనం చేసుకోవచ్చు.